Kakinada జిల్లా Tuni మండలం ఎస్ అన్నవరం గ్రామంలో గ్రామదేవత నూకాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. పునర్నిర్మాణం పూర్తయిన ఆలయంలో అమ్మవారి యంత్ర విగ్రహ ప్రతిష్టను పండితులు వేదోక్తంగా నిర్వహించారు. కొండవీటి రామలింగేశ్వర శర్మ ఆధ్వర్యంలో కలశాలను ప్రతిష్ఠించి బూరెలతో అభిషేకం చేశారు. శాస్త్రోక్తంగా భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యాన్ని కలిగించారు. అమ్మవారి దివ్య సమ్మోహన రూపాన్ని చూసిన భక్తులు ఆనందంతో పులకరించి తరించారు. పూజా కార్యక్రమంలో భాగంగా పండితులు పూర్ణాహుతిని జరిపించి భక్తులకు వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. అనంతరం ప్రసాదాన్ని పంచారు. రాష్ట్ర రోడ్లు భవనముల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా సతీ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం సంచుల వర్తక సంఘం గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ అన్న సమరాధన కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
అమ్మవారిని ఉదయం పది నలభై రెండు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్త లగ్నంలో యంత్ర విగ్రహ ప్రతిష్ఠ అమ్మవారి యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క పెద్దల యొక్క అనుగ్రహంతో ప్రతిష్ఠ చేయబడింది. అలాగే పదకొండు నలభై రెండు నిమిషములకి శిఖర ప్రతిష్ఠ, ఆ బూరులు పోయడం, పూర్ణాహుతి వగేరా కార్యక్రమం ఇటు వెస్ట్ గోదావరి నుంచి, అలాగే కాకినాడ నుంచి, యలమంచిలి నుంచి ఎవరు దీంట్లో నిపుణులు ఉన్నారో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో చేయించే ఋత్వికులు ఎవరైతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నిష్ణాతులు ఉంటారు. అన్నిటికీ నేనే పనికిరాను, కొన్ని వాటికి నేను, కొన్ని అలా ఉంటాయి. అంచేత అలాంటి పండితులందరూ కూడా ఇలాంటి ముహూర్తంలో, ఇలాంటి శుభ సందర్భంలో అమ్మవారే అనుగ్రహించి మన గ్రామానికి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందుచేత ఈ రోజు నుంచి అమ్మవారు సర్వ జనుల్ని, మన్ని, గ్రామాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని అన్నీ కూడా అనుగ్రహించడానికి ఆవిడ ఆసీనులై ఉంది. అంచేత ఇలాంటి శుభ సందర్భంలో ఈ యొక్క ఆభరణములే కాదు, సూత్రములే కాదు, వస్త్రములే కాదు, విశేష విశేషముగా అమ్మవారు రప్పించుకుంది మనందరినీ కూడా. అలాగే మహాన్నదానం కూడా చేస్తున్నారు. అలాగే ఇంత మహత్తర కార్యం అతి తక్కువ సమయం, ఎనిమిది నెలలు పూర్తి ఇంకా అవుతుంది. ఎనిమిది నెలల కాలంలో శంకుస్థాపన, ఆలయము, శిల్పాలు అన్నీ కూడా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ప్రతి వారి యొక్క కష్టము ఉంది గ్రామంలో. చేత వారికి ఇంకో అంత ఆ పరదేవత పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి ఆయురారోగ్యం ఐశ్వర్యముతో భగవంతుడిచ్చిన వందేళ్లు ఆయుష్తో ఆ పరిపూర్ణంగా గ్రామం తర్వాత పట్టణం అందరూ కూడా చల్లగా ఉండాలని, ప్రతి భక్తులు దర్శించాలని, అలాగే కమిటీ వారికి అందరికీ కూడా మా పరిపూర్ణమైన ఆశీర్వచనను అందజేస్తూ సెలవు తీసుకున్నాం. శుభం భూయాద్. నూకాలమ్మ తల్లికి, పోలోమాత మహారాజ్ఞికి.
రెండు పద్దెనిమిది రెండు వేల రెండు వేల ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగున శ్రీ నూకాలమ్మవారి నూతన ఆలయ నిర్మాణం ప్రతిష్ట జరపబడింది. ఈ రోజున మన సూరవరంలో ప్రతి ఒక్కరు వచ్చి మా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని సంపూర్ణంగా వెళ్తారండి. ఆ భగవంతుడు గారు. జై నూకాలమ్మ.